హలో నమస్తే, నేను journalist YNR. Andhra Pradesh అప్పుల అంశానికి సంబంధించి రోజుకో నంబర్ బయటకు వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అధికారంలోకి రావటానికి ముందు కూటమి సర్కారుకు సంబంధించిన నేతలు, తెలుగుదేశం పార్టీ మీడియా పదే పదే చెప్తూ వచ్చిన మాట ఆంధ్రప్రదేశ్ అప్పులు 14 లక్షల కోట్ల రూపాయలు అని. ఈ 14 లక్షల కోట్ల రూపాయలు కాకుండా ఇంకా చెల్లించాల్సిన బిల్స్ లక్ష కోట్ల రూపాయల పైగానే ఉన్నాయి. ఇంకా అసలు ఏమి తాకట్టు పెట్టి ఎంత అప్పులు తీసుకొచ్చారో తెలియట్లేదు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక శ్రీలంకలా మారిపోబోతోంది అంటూ పదే పదే గడిచిన 2 ఏళ్ళు 3 ఏళ్లుగా మాట్లాడుతూ రావడం చూశాం. సో 14 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేశారు, రాష్ట్రానికి మళ్ళీ అప్పులు పుట్టకుండా చేశారు, రాష్ట్రం అప్పులు తీసుకురావాలంటే కూడా ఎక్కడ అప్పులు దొరికే పరిస్థితి లేకుండా పోయింది అంటూ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు మాట్లాడుతూ రావడం చూశాం. సో ఈ 14 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసింది జగన్మోహన్ రెడ్డి సర్కారు అంటూ మాట్లాడుతూ మాట్లాడుతూ అవే ఎన్నికల సభల్లో 14 లక్షల కోట్ల రూపాయల అప్పుంది, ఆయన అప్పులు చేసి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాడు, నేను సంపద సృష్టించి ఆయన కంటే అద్భుతంగా సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేస్తాను chandrababu నాయుడు గారు ఎన్నికల సభల్లో చెప్పిన మాట. అప్పులపైన 14 లక్షల కోట్లని జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న దానికంటే అడిషనల్గా ఇంకా నేను సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేస్తాను అంటూ చెప్తూ వచ్చారు. pawan kalyan గారు కూడా ఆ హామీలు అమలుకు తాను గ్యారంటీ అన్నట్లుగా మాట్లాడుతూ వచ్చారు. chandrababu నాయుడు గారు కూడా హామీలకు నేను గ్యారంటీ, బాబు షూరిటీ అంటూ చెప్తూ మాట్లాడుతూ వచ్చారు. సో అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుల అంశానికి సంబంధించి 10 లక్షల కోట్లకు తీసుకొచ్చేశారు దాన్ని. 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు అయింది, ఇంకా తవ్వుతూ ఉన్నాం, తవ్వుతే ఇంకొంచెం బయటపడేలా కనపడుతుంది. 10 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది, దీన్ని మనం ఎలా బ్యాలెన్స్ చేయాలో కూడా అర్థం కావట్లేదు, ఇది చూస్తే భయం వేస్తుంది అంటూ ఆయన అసెంబ్లీ వేదికగానే మాట్లాడడం చూసాం. అప్పుల గురించి ఇంకా తవ్వుతున్నాం అంటూ మాట్లాడుతూ రావడం చూసాం. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అంతకుముందు ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కావచ్చు, ఇటీవల పెట్టిన ఫుల్ ఫ్లెడ్జెడ్ బడ్జెట్ కావచ్చు, ఈ రెండు బడ్జెట్లలో కూడా చూపించిన అప్పు 7 లక్షల కోట్ల రూపాయలు దాటలేదు. దీంతోపాటు కాగ్ రిపోర్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అప్పు కూడా 7 లక్షల కోట్ల రూపాయలకు దాటలేదు. దీంతోపాటు రిజర్వ్ బ్యాంకు చెప్తున్న దాని ప్రకారం కూడా అప్పు 6.5-7 లక్షల కోట్ల రూపాయలకి దాటట్లేదు. సరిగ్గా వారం రోజుల క్రితం కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పార్లమెంటు వేదికగా ఓ భారతీయ జనతా పార్టీ ఎంపీ మనీష్ తివారీ అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పిన మాట కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అప్పు 7 లక్షల కోట్లు దాటలేదు.
సో ఇవన్నీ కూడా మన ముందున్నాయి, ఆన్ రికార్డు ఉన్నాయి, ప్రభుత్వాలు చెప్పినాయి. కాన్స్టిట్యూషనల్ బాడీ, కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చేసిన ప్రకటన, ఇదే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ సందర్భంగా చెప్పిన మాట, వీటన్నిటికీ వచ్చిన నంబరు చిన్న చిన్న వేరియేషన్స్ ఉన్నాయి. నంబరు 5,000 కోట్లు, 10,000 కోట్లు అటు ఇటుగా నంబరు ఉంది. ఈ ఏ నంబర్ కూడా ఎన్నికల కంటే ముందు కూటమి నేతలు చేసిన ప్రచారానికి దగ్గరగా ఉన్న నంబర్ కాదు. ఆల్మోస్ట్ 50%. వాళ్ళు 14 లక్షల కోట్లు అంటే 7 లక్షల కోట్ల రూపాయల అప్పులు కూడా ఏ రాజ్యాంగబద్ధమైన సంస్థ కూడా చెప్పట్లా. దాంతోపాటు ఇటీవల కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు వేదికగా చేసిన ప్రకటన ఏంటి అంటే, చెప్పిన మాట ఏంటి అంటే, కేవలం అప్పులు మాత్రమే కాదు, తీసుకొచ్చిన అప్పులు మాత్రమే కాదు, చెల్లించాల్సిన బిల్లులు కూడా కలిపి 7 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే ఉన్నాయని చెప్పింది. వాటిలో 2019 కంటే ముందు సర్కార్లు, రాష్ట్ర విభజన కంటే ముందు సర్కార్లు చేసిన అప్పులు కూడా కలిపి. సో ఈ నంబర్లన్నీ ఇలా ఉంటే తాజాగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఒక కొత్త నంబర్ చెప్పారు. ఆయన చెప్పిన నంబర్ 9,74,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అప్పులు అని. ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థలు చెప్తున్న నంబర్స్ కంటే భిన్నమైన నంబరు, విరుద్ధమైన నంబరు, దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలు ఎక్కువ నంబరు ముఖ్యమంత్రి చెప్తున్నారు. మరి మిగతా అప్పులు ఎక్కడున్నాయి, ఎక్కడి నుంచి తెచ్చారు, అవి ఎక్కడున్నాయో ఒక డీటెయిల్స్ బయట పెట్టే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? రిజర్వ్ బ్యాంకు తెలియకుండా, పార్లమెంటుకు తెలియకుండా, FRBM లిమిట్తో సంబంధం లేకుండా, కార్పొరేషన్లతో సంబంధం లేకుండా ఇంకా మిగతా అప్పులు ఎక్కడివి? 9,74,000 కోట్ల రూపాయల అప్పులు ఎక్కడివి, ఎక్కడి నుంచి చేశారు? రాష్ట్ర ప్రభుత్వం కడుతున్న వడ్డీలు ఎంత? 9,74,000 కోట్ల రూపాయలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వడ్డీలు కడుతుందా? రిజర్వ్ బ్యాంక్ చెప్పినట్టుగా 6,47,000 కోట్ల రూపాయలకు మాత్రమే అప్పులు కడుతోందా? దీనిపైన కూడా కూటమి సర్కారు ప్రజలకు క్లారిటీ ఇవ్వకపోతే పలచన అవుతారు. మీరు బడ్జెట్లో చెప్పేది ఒకటి, మీ ప్రభుత్వమే బడ్జెట్లో గవర్నర్ స్పీచ్లో చెప్పేది ఒకటి, మీరే అధికారంలో ఉన్న కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, కేంద్ర మంత్రి, మీ పార్టీకి సంబంధించిన సభ్యుడు అడిగినప్పుడు చెప్పేది ఒకటి, మీరు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి చెప్పేది ఒకటి. సో ఇప్పుడు మీరు చెప్తున్న నంబర్ ద్వారా ఇంకొక మాట ఏం చెప్పారు అంటే, సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేయడం సాధ్యం కాదు అనే ఒక మెసేజ్ని ఇచ్చేస్తున్నారు. స్లోగా జనాలకి అటువంటి ఫీలర్ని అందించే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో అప్పులు చేసి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు, అభివృద్ధి జరగలేదు, అలా ఇస్తే ఎక్కువ కాలం కంటిన్యూ చేయలేము, ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది, ఇప్పటివరకు అలా ఇచ్చారు కాబట్టి ఇప్పుడు మేము ఇంకా ఇవ్వలేము అనేది chandrababu నాయుడు గారికి సంబంధించిన ఇంటెన్షనా అని అనిపించింది ఆ వీడియో విన్నప్పుడు. సో రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వం పైన ఆరోపణలు చేయడం, అన్ని అప్పులు, ఇన్ని అప్పులు, ఆ కేసులు ఈ కేసులు అని, అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తిప్పడం, తాము చేసిన ఆరోపణలపైన చతికిలబడిపోవడం కామన్ అయిపోతుంది. చాలామంది రాజకీయ పార్టీలకు చాలా సందర్భాల్లో అది కామన్ అయిపోతుంది. కానీ chandrababu నాయుడు గారికి అలా కాకూడదు. ఎందుకంటే తెలుగు నేలపై chandrababu నాయుడు గారు అంత సీనియర్ పొలిటీషియన్, ఇంత లాంగ్ స్టాండింగ్ పొలిటీషియన్ ఎవరు లేరు.
40 ఏళ్ళు 50 ఏళ్ళు పైగా రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారేమో, కానీ తమ మొత్తం రాజకీయ జీవితంలో అత్యధిక కాలం పవర్లోనో అపోజిషన్లోనో ఉన్న నాయకుడు తెలుగు రాష్ట్రాల్లో chandrababu నాయుడు గారు తప్ప ఇంకెవరు లేరు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు, 14 ఏళ్ళు ప్రతిపక్ష నేతగా పనిచేశారు, మళ్ళీ ఇప్పుడు 15వ సంవత్సరం ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతున్నారు. ఇంత సీనియర్ పొలిటీషియన్, ఉమ్మడి రాష్ట్రాన్ని 9 ఏళ్ళు లీడ్ చేసిన పొలిటీషియన్, కొత్త రాష్ట్రాన్ని 5 ఏళ్ళు లీడ్ చేసిన పొలిటీషియన్, రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని అప్పులు చేసిందో తెలియకుండా మాట్లాడారా? 7 లక్షల కోట్ల అప్పులు ఉంటే 14 లక్షల కోట్లని తెలియకుండానే మాట్లాడేశారా? రాష్ట్రం ఎన్ని అప్పులు చేస్తుంది, ఎక్కడి నుంచి అప్పులు చేస్తుంది, మనం మాట్లాడుతున్న మాట కరెక్టా కాదా, మన విశ్వసనీయతకి ఏమైనా ప్రమాదం వస్తుందా అనే కనీస ఆలోచన chandrababu నాయుడు గారికి సంబంధించిన లాంటి వ్యక్తికి ఎన్నికల కంటే ముందే ఉండాలి నిజానికి. సరే, అప్పుడు లేదు, ఎన్నికల్లో గెలవాలి కాబట్టి రకరకాల ఆరోపణలు చేసాం, అధికారంలోకి వచ్చాం అనుకుందాం. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరే ముఖ్యమంత్రిగా ఉండి మీ ప్రభుత్వమే చెప్పిన దానికి భిన్నమైన స్టేట్మెంట్ పార్టీ కార్యాలయంలో మీరు మాట్లాడితే ఎవరికి నష్టం జరుగుతుంది? ఇప్పుడు ఇంకో 4 ఏళ్ళు ఎవరు అవునన్నా కాదన్నా కూటమి సర్కారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉంటుంది. కానీ మీ కార్యకర్తల ముందు, మీ నాయకుల ముందు, మీ పార్టీ ముందు పలచనైపోవట్లా, చిన్నగా అయిపోవట్లా? ఈ 9,74,000 కోట్ల రూపాయల అప్పు ఈ నంబర్ దగ్గర ఆగదు. భవిష్యత్తులో ఇంకా చాలా చాలా నంబర్లు చూస్తాం. ఆంధ్రప్రదేశ్ అప్పులపైన గూగుల్లో కొడితే కూడా రోజుకో నంబర్ వస్తుంది. తాజాగా లేటెస్ట్ నెంబర్ 9,74,000 కోట్ల రూపాయలు. ఇంకా తవ్వుతున్నా ఉన్నారు కాబట్టి ఇంకేం తవ్వుతారో చూద్దాం. దాంతోపాటు అసలు అప్పులే పుట్టట్లేదు అని చెప్పి గడిచిన 10 నెలల కాలంలో దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారు. దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు గడిచిన 9 నెలల కాలంలో చేశారు, 10 నెలల కాలంలో చేశారు. ఇప్పటికీ ప్రతి మంగళవారం అప్పులు చేస్తున్నారు. ప్రతి మంగళవారం అప్పులు చేస్తున్నారు. అప్పు చేయని మంగళవారం లేదు. సో ఎవరు అప్పులు ఇవ్వట్లేదు ప్రభుత్వానికి? గతంలో చేసిన అప్పుల కారణంగా మీకు అసలు అప్పే పుట్టని పరిస్థితి ఎక్కడొచ్చింది? అప్పులకు సంబంధించిన గ్రోత్ రేటు పెరుగుదల లాస్ట్ 10 ఇయర్స్లో ఏ ఇయర్ ఎక్కువ ఉంది? ఇయర్ కూడా కంప్లీట్ కాకుండా ఈ 10 మంత్స్లో ఎంత ఉంది? వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం వివరాలు బయట పెడితే వాస్తవాలు ప్రజలు తెలుసుకుంటారు.